ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దైవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. శ్రీమద్ ramayanam,sundara Kanda 4వ సర్గ. ఆ విధముగా లంక అధిదేవతను ఓడించిన హనుమంతుడు లంకలోకి ఎలా ప్రవేశించాలా అని ఆలోచించాడు. ఇక్కడ ఒక చిన్న విషయం ఏమిటి అంటే, రామాయణములో లంక అని ఉన్న పూర్వము పెద్దలు చెప్పగా విన్నది లంకిని అనే పేరు గలది అని విన్నాను. కానీ రామాయణంలో మాత్రము లంక అని పేరు ఉంది. అలా లంక అనేటువంటి లంకిని ఓడించిన హనుమంతుడు లంకలోకి ఎలా ప్రవేశించాలా అని ఆలోచించాడు. తాను రావణునికి మిత్రుడు కాదు, అందుకని సింహద్వారం గుండా ప్రవేశించడం ఉచితం కాదు. కాబట్టి శత్రువు మాదిరి నగరమును చుట్టుకట్టిన ప్రాకారము పైకి ఎక్కి లోపలికి దూకాడు. ఎడమకాలు ముందు పెట్టి లంకలోకి ప్రవేశించాడు. లంకాపుర రాజమార్గముల గుండా వెళుతున్నాడు హనుమంతుడు. లంకాపురంలోని గృహముల నుండి వాద్యధ్వనులు శ్రావ్యంగా వినపడుతూ ఉన్నాయి. గృహములన్నీ మంగళకరంగా అలంకరించబడి ఉన్నాయి.
లంకానగరములోని గృహములు అన్నీ వాస్తు ప్రకారము నిర్మించబడి ఉన్నాయి. ఒక్కొక్క గృహము ఒక్కొక్క విధంగా కట్టుబడి ఉన్నాయి. కొన్ని గృహముల నుండి స్త్రీలు నాట్యము చేయు ధ్వనులు వినపడుతున్నాయి. కొన్ని చోట్ల మల్లయోధులు చేయు సింహనాదములు వినపడుచున్నాయి. కొన్ని కొన్ని గృహములలో నుండి సుస్వరముతో మంత్రోచ్చారణలు, వేదాధ్యయనములు వినపడుచున్నాయి. హనుమంతుడు ఒక్కొక్క ఇంటిని చూచుకుంటూ వెడుతున్నాడు. లంకలో ఉన్న సైనిక సముదాయములను, ప్రచ్ఛన్న వేషములతో తిరుగుతున్న రావణుని గూఢచారులను కూడా చూచాడు హనుమంతుడు. రాక్షసులు అంటే అందరూ దుష్టులు, క్రూరులు అనుకున్నాడు. కానీ వారిలో కొందరు వేద అధ్యయన పరులు, నిష్ఠాగరిష్ఠులు కూడా ఉన్నారని అనుకున్నాడు హనుమంతుడు. రాక్షసులలో కొందరు యజ్ఞదీక్ష వహించి ఉన్నారు. కొందరు శిరోముండనము చేయించుకున్నారు. శిరోముండనము అంటే నున్నగా గుండు గీయించుకుని ఉన్నారు. మరికొందరు మంత్రోచ్చాటన చేస్తున్నారు. కొందరు శత్రువులను నాశనం చేయటానికి మంత్రించిన దర్భలు చేతులు బట్టి ధరించి ఉన్నారు. మరికొందరు మారణహోమములు చేయడంలో నిమగ్నమయ్యి ఉన్నారు. మరికొందరు ఆయుధధారులై ఉన్నారు. మరికొందరు వికృత రూపాలతో ఉన్నారు. మరికొందరు శృంగార పురుషులుగా చేతికి పూలమాలలు ధరించి ఉన్నారు. లేపనములు పూసుకుని ఉన్నారు. రావణుని అంతఃపురము దగ్గర 1,00,000 మంది సైనికులతో ఒక సైనిక నివేశము ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండడం హనుమంతుడు చూచాడు. అలా చూస్తున్న హనుమంతుడు రావణుని అంతఃపురం వద్దకు వచ్చాడు. అంతఃపురము చుట్టూ ఇతరులు ఎవరూ ప్రవేశించకుండా ఎత్తైన ప్రాకారము కట్టబడి ఉంది. ఆ ప్రాకారమునకు పెద్ద ముఖద్వారము ఉంది. రావణుని గృహము స్వర్గము వలె ప్రకాశిస్తూ ఉంది. రావణుని అంతఃపురము నుండి మధురమైన సంగీత ధ్వనులు, నాట్య రవళులు వినిపిస్తున్నాయి. రావణుని గృహమును నిరంతరము రాక్షసులు కాపలా కాస్తున్నారు. అటువంటి రావణుని గృహములోకి హనుమంతుడు రహస్యముగా ప్రవేశించాడు. శ్రీమద్ రామాయణము సుందరకాండ 4వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. శ్రీ పరమేశ్వరార్పణమస్తు. చంద్రశేఖర పాహి మాం. శ్రీరామ రక్ష.